హాయ్ ఫ్రెండ్స్ హౌ ఆర్ యూ వెల్కమ్ బ్యాక్ టు చరణ్ ఎడ్యుకేషనల్ ట్యూటోరియల్ టుడే టాపిక్ ప్రనౌన్ ప్రనౌన్ ఇస్ ఎ వర్డ్ యూస్ ఇన్స్టెడ్ ఆఫ్ నౌన్ నౌన్ కి బదులుగా ఉపయోగించేది ప్రనౌన్ ఎగ్జాంపుల్స్ చూద్దాం హీ షీ ఇట్ దే యూ మై దిస్ దట్ ఎక్సెట్రా హీ అంటే అతను షీ అంటే ఐఎమ్ ఇట్ అంటే ఇది లేదా అది వస్తువుకైతే ఇది ఇది అని అంటాం అదే సమస్తకైతే అది అని అంటాం అంటే నువ్వు లేదా మీరు ఒకరు ఉంటే నువ్వు అని అంటాం చాలా మంది ఉంటే మీరు అని అంటాం మైన్ మైన్ అంటే నాది దిస్ అంటే ఇది దట్ అంటే అది ఎక్సెట్రా ఎగ్జాంపుల్స్ వచ్చేసి మల్లా ఇస్ మై ఫ్రెండ్ హీ రైట్స్ మెనీ స్టోరీస్ నేను అప్పుడే చెప్పిన నౌన్కి కి బదులుగా ఉపయోగించేదే ప్రాణా ఇస్ మై ఫ్రెండ్ మళ్ళా మెనీ స్టోరీస్ మళ్ళా మళ్ళా చాలా స్టోరీస్ రాస్తాడు అని చెప్పే అని అని చెప్పే బదులుగా మళ్ళా నా మిత్రుడు హి రైట్స్ మెనీ హీ రైట్ హీ రైట్స్ మెనీ స్టోరీస్ అతను చాలా స్టోరీస్ రాస్తాడు ఇక్కడ హి అనేది ఏమవుతుంది అంటే కి బదులుగా ప్రణవ్ ఉపయోగించాలని అందుకే ఇక్కడ చెప్పిన కోహ్లీ మరియు ధోని క్రికెటర్స్ గా ఉన్నారు వారు క్రికెట్ ఆడుతారు ఇక్కడ దే అనేది ఏమవుతుంది ప్రణన్ అవుతుంది ఎగ్జాంపుల్ త్రీ సీతా ఈస్ మై ఫ్రెండ్ షీ రైట్స్ మెనీ స్టోరీస్ సీత ఇస్ మై ఫ్రెండ్ సీత రైట్స్ మెనీ స్టోరీస్ అని రాసే బదులుగా సీత ఈజ్ మై ఫ్రెండ్ షీ రైట్స్ మెనీ స్టోరీస్ సీత నా మిత్రురాళ్ళు ఆమె చాలా స్టోరీస్ రాస్తుంది ఇక్కడ షీ అనేది ఏమి ప్రణౌన్ చెప్పా నౌన్ బదులుగా ప్రణౌన్ ఉపయోగించాలని ఇప్పుడు నౌన్ బదులుగా మనం ఏమి ఉపయోగించిన అంటే సీతకు బదులుగా మనం ఏం అంటే షి అని రమేష్ సెకండ్ ర్యాంక్ ఏ లైక్స్ వాచింగ్ టీవీ రమేష్ సెకండ్ క్లాస్ చదువుతున్నాడు రమేష్ ర్యాంక్ వచ్చేసి ఏ రమేష్ టీవీ చూడడానికి ఇష్టపడతాడు అని చెప్పే బదులుగా రమేష్ ఈస్ స్టడీంగ్ రమేష్ ఈ స్టడీంగ్ సెకండ్ స్టాండర్డ్ హీస్ ర్యాంక్ ఈస్ ఏ హీ లైక్స్ వాచింగ్ టీవీ ఇక్కడ అంటే నౌన్ కి బదులుగా ఏం ఉపయోగించాలని చెప్పిన ప్రణవ్ ఇక్కడ ప్రణవ్ వచ్చేసి ఏమి హీస్ ఇక్కడ హీ అనేది ప్రణవ్ అంటే రమేష్ రమేష్ ఈజ్ స్టడీంగ్ సెకండ్ స్టాండర్డ్ రమేష్ సెకండ్ క్లాస్ చదువుతున్నాడు హీస్ ర్యాంక్ ఈజ్ ఏ అదర్ ర్యాంక్ వచ్చేసి ఏ లైక్స్ వాచింగ్ టీవీ అతను టీవీ చూడడానికి ఇష్టపడుతున్నాడు ఇప్పుడు ప్రొనౌన్ డెఫినేషన్ చూసాం ఇప్పుడు ప్రొనౌన్స్ లో ఉన్నాయి హౌ మెనీ టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ టెన్ టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ఎన్ని రకాలు ఉన్నాయంటే టెన్ టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ఉన్నాయి వాట్ ఆర్ దే అవి ఏంటివి అనేది ఇప్పుడు చూద్దాం టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ పర్సనల్ ప్రొనౌన్ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ డెమన్స్ ప్రోన్ ఇంటరాటి పర్సనల్ ప్రనౌమ్ పర్సనల్ ప్రోన ఇస్ ప్రైన్లీ టులర్ పర్సన్ పర్సనల్ ప్రణ్ ఆర్ నాట్ లిమిటెడ్ టు పీపుల్ టు పీపుల్ కన్సర్వేషన్ అండ్ క్యాన్సో రిఫర్ టుమల్స్ అండ్ థింగ్స్ పర్సనల్ ప్రిలేటెడ్ మెయిన్లీ టు ఏ పర్టికులర్ పర్సన్ పర్సనల్ ప్రనౌన్ ఏం చెప్తుందంటే ప్రత్యేకంగా ఒక వ్యక్తి గురించి చెప్తుంది పర్సనల్ ప్రనౌన్ టు మరొక వ్యక్తులతో మాట్లాడమే కాకుండా వస్తువుల గురించి జంతువుల గురించి కూడా చెబుతుంది పర్సనల్ ప్రొనౌన్స్ ఆర్ మళ్ళీ పర్సనల్ ప్రొనౌన్స్ లో టూ టైప్స్ ఉన్నాయి చూద్దాం సింగల్ పర్సనల్ ప్రనౌన్ ప్లూరల్ పర్సనల్ ప్రనౌన్ పర్సన్స్ దీంట్లో పర్సన్స్ ఉంటారు సబ్జెక్టివ్ ప్రనౌన్ అబ్జెక్టివ్ ప్రనౌన్ పర్సన్ ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ థర్డ్ పర్సన్ సింగల్ పర్సన్ ప్రొనౌన్ లో ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ థర్డ్ పర్సన్ ప్యూరల్ పర్సనల్ ప్రొనౌన్ లో ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ థర్డ్ పర్సన్ సబ్జెక్ట్ ఏమేమి వస్తాయి ఐ యుట్ వి యు ఐ అంటే నేను యు అంటే నువ్వు హి అంటే అతను షీ అంటే ఐమా ఇట్ అంటే ఇది లేదా అది ఇవి వచ్చేసి సింగులర్ పర్సనల్ ప్రొనౌన్స్ ప్లూరల్ పర్సనల్ ప్రొనౌన్స్ ఏమొస్తాయి వి అంటే మేము యు అంటే మీరు దే అంటే వారు అబ్జెక్టివ్ ప్రాణం అంటే అబ్జెక్టివ్ ప్రాణం ఏమొస్తుంది అంటే ఐకి ఏమొస్తుంది మీ వస్తుంది యుకి యువే వస్తుంది ఈ హిమ్ వస్తుంది షీకి కి వస్తుంది ఇట్కి ఇట్ వస్తుంది మీకి అజ్జ్ వస్తుంది యువకి యు వస్తుంది దేకి దేవ్ వస్తుంది మీ అంటే నాకు యు అంటే మీ మీరు మీకు హిమ్ అంటే అతనికి హర్ర అంటే ఆమెకి ఇట్ అంటే ఇది లేదా అది అజ్ అంటే మాకు యు అంటే మీకు దెమ్మంటే వారికి యువ అంటే నీకు ఫస్ట్ పర్సన్ అంటే వన్ హు స్పీక్ ఎవరైతే మాట్లాడతారో మొదటి వ్యక్తి వన్ హు లిజన్ ఎవరైతే వింటారో రెండో వ్యక్తి మూడో వ్యక్తి గురించి చెప్పాలంటే అతను ఇక్కడ ఉండడు ఎక్కడో ఉంటాడు అతని గురించి చెప్పేటప్పుడు గురించి అవుతుంది టెల్లింగ్ అబౌట్ సంబడి అండ్ సంథింగ్ అంటే దేని గురించి అయినా చెప్పడం ఎవరి గురించి అయినా దేని గురించి అయినా చెప్పడం అంటే ఈజ్ డూయింగ్ జాబ్ ఇన్ బెంగళూరు ఈజ్ డూయింగ్ జాబ్ ఇన్ బెంగళూర్ దే ఆర్ డూయింగ్ జాబ్ ఇన్ బెంగళూరు అంటే అతను బెంగళూరులో అతను బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు ఆమె బెంగళూరులో జాబ్ చేస్తుంది వారు బెంగళూరులో జాబ్ చేస్తున్నారు అని చెప్పడానికి ఉపయోగిస్తాం అనమాట సబ్జెక్ట్ అబ్జక్ట్ గురించి ఎగ్జాంపుల్స్ చూద్దాం ఇప్పుడు ఎగ్జాంపుల్ వన్ ఐ రైట్ మెనీ స్టోరీస్ నేను చాలా స్టోరీస్ రాశాను ఇక్కడ సబ్జెక్ట్ అనేది ఏది ఐ ఐ అనేది సబ్జెక్ట్ మెనీ స్టోరీస్ ఆర్ రిటర్న్ బై మీ నా చేత చాలా స్టోరీస్ రాయబడ్డాయి ఇక్కడ అబ్జెక్ట్ వచ్చేసి ఏది మీ అనేది అబ్జెక్ట్ హీ ప్లేస్ క్రికెట్ అతను క్రికెట్ ఆడుతున్నాడు ఇక్కడ హీ అనేది ఏమి సబ్జెక్ట్ క్రికెట్ ఈస్ ప్లేడ్ బై హిమ్ అతను క్రికెట్ ఆడుతున్నాడు ఇక్కడ హిమ్ అనేది ఆబ్జెక్ట్ షీ లైక్స్ యాపిల్ ఆమెకు యాపిల్స్ ఇష్టం ఇక్కడ సి అనేది సబ్జెక్ట్ ఆపిల్ సార్ ఆపిల్స్ ఆర్ ఆపిల్ సార్ లైకుడు ఆపిల్స్ ఆర్ సార్డు బై హర్ ఆమెకు ఆయన ఆపిల్స్ ను ఇష్టపడుతుంది హర్ అనేది ఆబ్జెక్ట్ వాల్ దే ఏ వాల్ వారు గోడకి రంగు వేస్తున్నారు ఇక్కడ దే అనేది సబ్జెక్ట్ ఏ వాల్స్ పెయింటెడ్ బై దెమ్ ఏ వాల్ పెయింటెడ్ బై దెమ్ వారి చేత గోడకి రంగు వేయబడింది దెమ్ అనేది ఆబ్జెక్ట్ డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్ పాయింట్అవుట్ పర్సన్ ప్లేస్ థింక్ ఆర్ ఐడియా డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్ అనేది ఏం చెప్తుందంటే డెమోన్స్ట్రేటివ్ ప్రణాళిక ఏం చూపిస్తుంది అంటే స్థలం గురించి స్థలం గురించి కానీ వస్తువు గురించి కానీ ఆలోచనల గురించి కానీ వ్యక్తుల గురించి కానీ చూపిస్తుంది డెమోన్స్ట్రేటివ్ ప్రణాళిక అనేది దిస్ దట్ దిస్ దోస్ దిస్ అంటే ఇది దట్ అంటే అది దిస్ అంటే అవి దోస్ అంటే అవి దిస్ అంటే ఇవి దోస్ అంటే అవి అగైన్ అగైన్ డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్స్ ఆర్ టూ టైప్స్ డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్స్ లో మళ్ళీ టూ టైప్స్ ఉన్నాయి వాట్ ఆర్ దే అవేంటి అనేది చూద్దాం సింగులర్ డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్ ప్లూరల్ డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్ సింగ్లర్ సింగ్లర్ డెమాన్స్ట్రేటివ్ ప్రనౌన్ లో ఏమొస్తుంది అంటే దిస్ దట్ వస్తుంది డెన్స్ట్రేటివ్ వస్తుంది ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చూద్దాం దట్ ఈస్ ఎ బ్యూటిఫుల్ హౌస్ ఆయిల్ ఆయిల్ ఎలా ఉందంటే అందంగా ఉంది అంటే చూపిస్తుంది హౌస్ అందంగా ఉంది అనేది చూపిస్తుంది అనమాట స్మాల్ ఆ పిల్లి ఎలా ఉంది చిన్నగా ఉంది ఏముంది చిన్నగా ఉండేది చూపిస్తుంది దిస్ బుక్ ఈస్ ఎక్స్పెన్సివ్ బుక్ అనేది ఖరీదైనది బుక్ ఖరీదైనది చూపిస్తుంది అనమాట దిస్ గోల్డ్ మేడ్ బై మీ నా చేత గోల్డ్ తయారు చేయబడింది అంటే గోల్డ్ తయారు చేయబడింది చూపిస్తుంది దోస్ కాలేజ్ డేస్ ఐ స్టిల్ రిమంబర్ ఐ స్టిల్ రిమెంబర్ ఆ కాలేజ్ రోజులు నాకు ఇప్పటికీ గుర్తొస్తున్నాయి అంటే ఆ కాలేజ్ అంటే ఆలోచనలు ఇప్పటికైనా గుర్తొస్తున్నాయి అనమాట అది చూపిస్తుంది అనమాట इफ यू लाईक द व्हिडिओ प्लीज सबस्क्राईब मै चॅनल शेअर द व्हिडिओ शेअर द व्हिडिओ टू युअर फ्रेंड्स थँक्यू